సరికి వెళ్ళిపోలేస్తాను.
సుధాకర్
అక్కడ
ఓ అబ్బాయి తీయబడి పంపించు.
అక్కడ తీసుకో విడిగా.
ఏం చేస్తాం, మీరైతే మొత్తం తీసేయండి. మాకు రెండు క్లిప్పులు మూడు క్లిప్పులు కావాలి మాకు.
అనే బ్యాగ్. తమ్ముడు మైకిల్ తీసుకో, లోపల తీసుకో. నాది ఎక్కడ ఉంది? బండి మీద ఉంది. శ్రీ తీసుకో, శ్రీ ఒకటే.
ఏం వాడతారు
సీరియస్ మరి ఇప్పుడు పక్క చెప్పరా సమాధానం లేకరా. డి
డి గారు.
ఈయన డి గారు ఈయనండి వైట్. పేర్లు రాసుకో, ఏఈ డి పేర్లు రాసుకుంటావు. తెచ్చుకోను రాస్తుంటే పోయాను ఇక్కడ కవర్ అవుతాం.
కొంతమూరు, రంగంపేట నుంచి సింగంపల్లి రెండు ప్రధానమైన రహదారులు రంగంపేట మండలంలో. దీనికి గత ప్రభుత్వ హయాంలోనే నిధులు మంజూరు కావడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న నాయకుల అసమర్థత వల్ల, చేతకానితనం వల్ల ఆ నిధులు వినియోగంలోకి తీసుకురాల. మరి నేను శాసనసభ్యుడిగా ధృవీకరణ పత్రం అందుకున్న తర్వాత మొట్టమొదటిగా ఆర్అండ్బి అధికారులతోనే సమీక్ష నిర్వహించడం, ఏవేవి అందుబాటులో ఉన్న నిధులు, ఏ విధంగా ఏ ఏ రోడ్లు అత్యంత అధ్వానంగా ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల ముందు నేను ఈ రంగంపేట రంగంపేట సింగంపల్లి అభివృద్ధి చేస్తాను, రోడ్డును అభివృద్ధి చేస్తానని స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దానికోసం చూస్తే ఇది శాంక్షన్ కావడం, ఏజెన్సీ ఫిక్స్ కావడం, మరి గత ప్రభుత్వంలో ఉన్న చిక్కుముడులు ఆర్థికంగా కాంట్రాక్టర్లకి పెద్ద ఎత్తున బిల్స్ పెండింగ్ ఉండిపోవడంతో కాంట్రాక్టర్ల ముందుకు రాకపోవడం, అప్పుడున్న చేతగాని నాయకులు కనీసం వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి ముందుకు తీసుకెళ్ళలేకపోవడం, ఈ నేపథ్యంలో ఏదైతే అగ్రిమెంట్ వాళ్ళు ఎంటర్ అయ్యారో అగ్రిమెంట్ పీరియడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ దిశలో మరలా నేను ఇంజనీరింగ్ చీఫ్ దగ్గర మాట్లాడి ఈఓటీ అంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అగ్రిమెంట్ పీరియడ్కి ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఒప్పించి ఈ వర్క్కి
తర్వాత ఇచ్చే
బాధ్యత నాది అని పర్సనల్ బాధ్యత తీసుకొని అటు ఆర్అండ్బి మంత్రి గారితో కూడా మాట్లాడి నేను స్పష్టంగా వాళ్ళకి హామీ ఇచ్చి పని మొదలు పెట్టించడం జరిగింది. ఎందువల్ల అంటే ఇది చాలా ముఖ్యమైన రహదారి, దారుణంగా ఉంది పరిస్థితి. ఇక్కడ గ్రామస్తులందరూ సీసీ రోడ్లు కానీ ట్రైన్లు కానీ కావాలని కోరుకుంటున్నా ముందు ఆకలి కొన్న మనిషికి ఎంతో కొంత అన్నం పెడితే చాలు, తర్వాత షట్టసోపేతంగా మరలా పెట్టొచ్చు అనే ఆలోచనతో ముందుగా ఈ వర్క్ మొదలు పెట్టడం జరుగుతుంది. మరి ఏదైతే పెదరాయవరం నుంచి మొదలుపెట్టి సుమారుగా ముకుందవరం దాటే వరకు ఈ రోడ్డు జరుగుతుంది. దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు అది. అదేవిధంగా రంగంపేట నుంచి సింగంపల్లి వరకు మూడు కోట్లు, రెండు కలిసి ఆరున్నర కోట్లు ఈ వరకు ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. రెండు రోజుల్లో మొదలు పెడతారు. అదేవిధంగా గత చిరకాలంగా ఇక్కడ శివాలయం గురించి, రంగంపేట శివాలయం గురించి ఇక్కడ గ్రామస్తులు కోరడం జరుగుతుంది, శివాలయాన్ని అభివృద్ధి చేయాలి. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఇక్కడ గ్రామస్తులు ఇప్పటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసి చెప్పడం జరిగింది అనేది నా దృష్టికి నాలుగైదు మాసాల క్రితం తీసుకొచ్చారు.
నిధులు లేవని
కోసం మన దేవాదాయ శాఖ అధికారులు కానీ దేవాదాయ శాఖ మంత్రి గారిని కలిసినప్పుడు ఇక్కడ నియోజకవర్గంలో కొన్ని ఆలయాలు అభివృద్ధి చేయాలనేది వారి ముందు పెట్టడం జరిగింది. రేపు శుక్రవారం దేవాదాయ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించుకుంటాం. దానిలో కొన్ని ఆలయాల్ని ఇప్పటికే ఎంపిక చేశాం. ప్రథమ ప్రాధాన్యం రంగంపేట శివాలయం కూడా అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
దాంట్లో.
తప్పనిసరిగా అభివృద్ధి చేస్తాం. ఏదైతే గ్రామస్తుల అవసరాలు, ప్రజల ప్రయోజనాలు కాపాడడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుంది. అందులో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి పెద్దపీట వేస్తారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని మేళవించి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రంగంపేట గ్రామస్తులు గత ఐదు సంవత్సరాలుగా ఈ రోడ్డు వల్ల తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. త్వరలో ఈ ఇబ్బందులు తొలగబోతా ఉన్నాయి. దీనికి సహకరించిన ఆర్అండ్బి అధికారులకి, ఆర్అండ్బి మినిస్టర్ గారికి, అదేవిధంగా మరి కొంత రిస్క్ ఉన్న మరి నా మీద నమ్మకంతో ఈ వర్క్ మొదలు పెట్టడానికి ముందుకు వచ్చిన కాంట్రాక్టర్లకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.